ఇప్పుడు పాస్ట్ లైఫ్స్లో ఏవైతే కొన్ని సంబంధాలు మనతో పాటు ఉంటాయో అవి ప్రజెంట్ లైఫ్లో కూడా క్యారీ అవుతూ ఉంటాయి అంటారు. అంటే నీకు రుణపడిపోయా ఉన్నామని ఒక మాట అంటూ ఉంటారు. సో ఈ రుణాలను, ఈ సంబంధాలను ఈ మెడిటేషన్ ద్వారా పక్కకు జరుపుకునే అవకాశం ఏమైనా ఉందంటారా?
కొంతవరకు, కొంతవరకు, పూర్తిగా అని చెప్పకూడదు. ఎందుకు అంటే ఇప్పుడు చాలా హెల్ప్ చేశారనుకుందాం నాకు ఎవరో. చాలా హెల్ప్ చేసినప్పుడు నేను ఆ హెల్ప్ని, ఇప్పుడు వాళ్ళు చేసింది 10% అయి ఉండొచ్చు, కానీ నా సోల్ లెవెల్లో నేను దాన్ని 100%గా తీసుకున్నా.
తీసుకుంటారు.
తీసుకుని నేను వాళ్ళకి 200% ఇవ్వాలని వచ్చా. మెడిటేషన్ లేదు, ఏమీ లేదు, నేను 300% ఆల్రెడీ ఇస్తూ ఉన్నా. ఓకే, సో ఇప్పుడు నేను మెడిటేట్ చేయొచ్చు, ఇప్పుడు పూజలు చేసుకోవచ్చు, దైవారాధన చేసుకోవచ్చు, ఏదైనా ఏదైనా చేసుకోవచ్చు. సో నేచర్తో, యూనివర్స్తో, డివైన్తో కనెక్టెడ్గా ఉన్నప్పుడు ఎట్ సమ్ పాయింట్ వాళ్ళు డివైన్ నుంచి, యూనివర్స్ నుంచి మనకి సిగ్నల్ అందుతుంది, చాలు, అయింది, క్లియర్ అయింది, ఇంకా చాలు అంటే. అది ఎలా అందుతుంది? పక్క వాళ్ళు నిన్ను ఇంకా యూస్ చేసుకుంటున్నారు, నువ్వు చేసింది చాలు అనేది క్లియర్గా తెలిసిపోతుంది.
ఇంకా చాలు.
అప్పుడు మన సోలే మన చేత ఈ ప్రాక్టీసెస్ అనేవి చేయిస్తుంది. ఆ ప్రాక్టీసెస్ ద్వారా అది క్లియర్ అవుతుంది.